రే, టైం అవుతుంది, వెళ్ళి ఆయుధ పూజ చేసేద్దాం. చేద్దాంలే గానీ అసలు ముందు ఈ ఆయుధ పూజ ఎందుకు చేస్తారో తెలుసా? అదేంట్రా అలా అడిగావు? చిన్నప్పటి నుంచి చేస్తుందేగా, మా అమ్మ ఎవ్రీ ఇయర్ చేయమని చెప్పింది. చేయడంలో తప్పులేదు, కానీ ఎందుకు చేస్తున్నావో తెలుసుకుంటే మంచిది. కరెక్టే, చెప్పింకా లేట్ ఎందుకు? నుంచుని చెప్పడం కష్టం కానీ కూర్చుంటా నాకు. ఫస్ట్ టైం ఈ ఆయుధ పూజ మహిషాసుర వధ సమయంలో దుర్గమ్మ వారు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులతో పాటు ఇతర దేవతలు ఇచ్చిన ఆయుధాలని విజయదశమి ముందు రోజు పూజ చేశారు. It's like gratitude towards what we're using to perform our work లాగా. అండ్ రిజల్ట్ ఏమైందో అందరికీ తెలిసిందేగా. ఆ ఇన్స్పిరేషన్ తోనే త్రేతాయుగంలో రావరావణ వధప్పుడు శ్రీరాముడు అండ్ ద్వాపర యుగంలో యుద్ధానికి వెళ్ళబోయే ముందు పాండవులు ఈ ఆయుధ పూజ చేసి సక్సెస్ పొందారు. ఓకే, ఇదంతా బాగుంది కానీ మరి మనం వెహికల్స్ ఎందుకు చేస్తున్నాం? అదేరా మరి, వాళ్ళు యుద్ధానికి వెళ్ళారు కాబట్టి వెపన్స్ కి పూజ చేశారు. కానీ కలియుగంలో ఎవరైతే వాళ్ళ వర్క్స్ లో యూజ్ చేసే టూల్స్ కి పూజ చేస్తారో అప్పుడు అంతా సక్సెస్ జరుగుతుందని నమ్ముతారు. ఫర్ ఎగ్జాంపుల్, స్టూడెంట్స్ బుక్స్ ని, డ్రైవర్ వెహికల్స్ ని and I T employees laptops. And ఇప్పుడు అందరూ వెహికల్స్ ని నడుపుతున్నారు కాబట్టి అందరూ సేఫ్ గా ఉండాలని పూజ చేసుకోవచ్చు.